మనం సీరియస్గా ఆలోచిస్తే, అంటే ఇది మార్కెటింగ్ కోసం చెప్తుంది కాదు, నేను జెన్యున్గానే చెప్తున్నా, మీరు ఒకసారి జెన్యున్గా ఆలోచించండి. మన అమ్మమ్మ తాతయ్యలో వందకి పది మంది హాస్పిటల్ చుట్టూ తిరిగితే, మన పేరెంట్స్ జనరేషన్లో హండ్రెడ్కి నైంటీ పర్సెంట్ బీపీలు, షుగర్లు, రకరకాల రోగాలుతో వాళ్ళు ఇక్కడ తిరుగుతూనే ఉన్నారు హాస్పిటల్స్కి. ఇప్పుడు మన జనరేషన్ అటు ఇటు కాకుండా మధ్యలో ఊగుతూ ఉంది. సో థర్టీ ఇయర్స్కి ఫార్టీ ఇయర్స్కి మన జనరేషన్ కూడా షుగర్స్ వస్తున్నాయి, బీపీస్ వస్తున్నాయి, ఏనో హార్ట్ అటాక్స్ వస్తున్నాయి. అంటే there is something. అంటే మనం ఎంత ప్రోగ్రెస్ అవుతున్నా, ఎంత డెవలప్ అవుతున్నా, డిసీజెస్ కూడా అంతే డెవలప్ అవుతున్నాయి. ప్రాబ్లం ఏంటంటే ప్రతి సెక్టార్లో మనం ఏం చేస్తున్నామంటే ఈజీ వే, అంటే ఇండస్ట్రీ మెకనైజ్డ్ అవ్వాలి, మెకనైజ్డ్ అయిపోతే ప్రొడక్టివిటీ పెరిగిపోతుంది. సో బట్ మన హెల్త్ అనేది ఇగ్నోర్ చేస్తూ వస్తున్నాము. అంటే మనం మార్కెట్ జిమిక్స్ పడిపోతున్నామని నేను చెప్పట్లేదు. అంటే మనము కస్టమర్, ప్రతి కస్టమర్ వాడేటప్పుడు ఆ ప్రోడక్ట్ గురించి తెలుసుకుంటే చాలా చాలా బాగుంటుంది అనేది నా ఉద్దేశం అన్నది. ఇప్పుడు ఒక ఆయిల్ వాడుతున్నాము, ఈ ఆయిల్ ఎందుకు వాడాలి? ఇప్పుడు నన్ను చాలామంది ఏమడుగుతారంటే, ఇప్పుడు పల్లి నూనె ప్రతి సంవత్సరం వాడొచ్చా, ఎవ్రీడే పల్లి నూనె వాడొచ్చా అంటే టూ గుడ్ కూడా ఒకసారి బ్యాడ్ అవుతుందండి. అంటే మీరు టూ బ్యాడ్ కూడా సమ్ సమ్టైమ్స్ లిటిల్ గుడ్ అవుతుంది.